హాయ్ హలో అండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలో వార్తా విశేషాలు మెయిన్ పేజ్ ఎడిషన్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. రాజ్యాధికారం ఎలా రాదో చూద్దాం. మహబూబ్ నగర్ పార్లమెంట్ ముదిరాజ్ ముఖ్య నాయకుల సమావేశం, జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజ్. రాజ్యాధికారం ఎందుకు రాదు ప్రజలారా? మనం అందరం చైతన్యవంతంగా ఉండాలి, అందరం ఏకతాటిపై రావాలి, అందరం కలిసికట్టుగా ఉంటే ప్రతి ఉద్యమం సాధించుకుంటాము. సో ఈనాడు 30, 25 ఏళ్ళు, 30 ఏళ్ళుగా మరి ఎస్సీ వర్గీకరణ పోరాటం ఏ విధంగా జరిగింది, ఉన్నటువంటి వారందరికీ న్యాయం జరిగింది. సో ఖచ్చితంగా బీసీలందరూ కూడా ఐక్యం కావాలి, ముదిరాజు సోదరులందరూ ఐక్యం కావాలి, బీసీలో ఉన్నటువంటి అందరూ కలిసికట్టుగా ఏకతాటి పైకి వచ్చి మన రిజర్వేషన్లను మనం సాధించుకోవాలి. ఓట్లేసి మన ఓట్లతో గద్దెలెక్కినటువంటి అగ్ర కులాల వాళ్ళు తొక్కేసేటటువంటి, అణిచివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా అందరూ చైతన్యవంతం కావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలి, రాజకీయ అవకాశాలు రావాలి, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు బయటికి రావాలి, పోరాటం చేయాలి, మన హక్కులను మనం కాపాడుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు హక్కులు ఇచ్చారు. సో ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మనకు ఉద్యోగాలు రావాలంటే, మన భవిష్యత్తు ఉన్నటువంటి నెక్స్ట్ జనరేషన్ వ్యవస్థ మంచిగా ఉండాలంటే, బీసీలో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరగాలంటే అందరు కలిసి పోరాటం చేయాలి. ఒకసారి ప్రజలారా మీరు అందరు చైతన్యం కావాలి. ఇంకా గతంలో జరిగిందేందో జరిగిపోయింది, ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ కు అనుగుణంగా మన ఆలోచన విధానం మారాలి. చైతన్యం ఉంది, ఐక్యత ఉంది, నమ్మకమే రావడం లేదు. అందుకోసం ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తుంది. ఊరుకు 10 మంది చైతన్యవంతులు తయారు చేయాలి. ఊరుకు 10 మంది కాదు, ఉన్నటువంటి ముదిరాజ్ సోదరులు అందరూ చైతన్యవంతం కావాలి. పిల్లల దగ్గర నుంచి వాళ్ళని చైతన్యవంతం చేయాలి. ఈనాడు మేజర్లు మైనర్లను కాదు, చిన్నప్పటి నుంచే వాళ్ళని మైండ్ షార్ప్ చేస్తే ప్రతి ఒక్కరు యాక్టివ్గా ఉండాలి. ఊరికి 10 మంది కాదు, ఊర్లో కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు రావాలి ఉద్యమానికి. అప్పుడే ఉద్యమానికి ఒక ఊపు వస్తుంది, ఊపిరి వస్తుంది. ఊరుకు 10 మంది చైతన్యవంతులు తయారు చేయాలి. ఊరుకు 10 మంది కాదు, ప్రతి ఒక్కరు రావాలి. రాజ్యాధికారం ఎలా రాదో చూద్దామని ముదిరాజ్ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ పిలుపునిచ్చారు. మంగళవారం జిల్లా కేంద్రంలో కాళికాంబ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ముదిరాజ్ మహాసభ పార్లమెంటు ముదిరాజ్ ముఖ్య నాయకులు సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం మారుతున్న కాలానుగుణంగా సంఘ నిర్మాణంలోనూ మార్పులు రావాల్సిన అవసరం ఉందన్నారు. ముదిరాజ్ ఆలోచనలకు సోషల్ మీడియా పోకడలకు అంచనా వేసి అందుకు అనుగుణంగా సంఘ నిర్మాణంతో పాటు ముదిరాజుల హక్కులు సాధన, ఆర్థిక చైతన్యం, రాజ్యాధికారం వంటి అంశాలపై దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు. రాజకీయ పార్టీలు ముఖ్యం కాదని, అంతిమంగా కులమే ముఖ్యమని అన్నారు. ముదిరాజుల్లో చైతన్యం, ఐక్యత ఉన్నప్పటికీ రాజ్యాధికారానికి దూరమై రాజకీయ పార్టీల ఉచ్చులో పడడం కులానికి జరుగుతున్న అన్యాయమని పేర్కొన్నారు. ఖచ్చితంగా ఈనాడు ఆ పార్టీలో ఉన్నాము, ఈ పార్టీలో ఉన్నాం కాదు, పార్టీలకు అతీతంగా కుల సంఘాలన్నీ ఐక్యం కావాలి, ముదిరాజు సంఘాలందరూ ఐక్యం కావాలి, ఏకతాటి నిర్ణయం రావాలి, బార్ వన్ సైడ్ కావాలి. అప్పుడు ఉనికిపోతారు రాజకీయ నాయకులందరూ. అడుక్కునేటటువంటి పరిస్థితి కాదు, మనం కొట్లాడి మనం సాధించుకోవాలి. ఇది ముమ్మాటికి జరగాల్సిందే. చాలా ద్రోహం జరుగుతుంది ముదిరాజ్ సోదరులకి, బీసీ సోదరులకి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను ప్రస్తుతం తెలంగాణలోను అతి తక్కువ జనాభా ఉన్న కులమే 40కి పైగా అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటూ చట్టసభల్లో అడుగు పెడుతున్నారని అన్నారు. మారుతున్న జనరేషన్ ఆలోచన విధానాలకు అనుగుణంగా సంఘం ఆలోచనలు కూడా మారాలని పంతంలో అన్ని జిల్లాల్లో సమావేశాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఖచ్చితంగా ప్రజలారా, ఈనాడు మన జనాభా ఎంత ఉంది, ముదిరాజులు ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, బీసీ సోదరులు ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, ప్రజలు ఒక నిర్ణయానికి రావాలి. ఉన్నటువంటి అగ్రకులాల వర్ణాల నాయకుల దగ్గర పోయి కాలు కడిగి నెత్తిల చల్లుకొని వాళ్ళ జెండాలు మోసి జై జైలు కొట్టడం కాదు. ఖచ్చితంగా ముదిరాజు సోదరులు అందరూ చైతన్యవంతం కావాలి. ఇదో మరో ఉద్యమం నెలకొల్పాలి తెలంగాణ రాష్ట్రంలో. ఖచ్చితంగా మన హక్కులను మనం సాధించుకోవాలి. మన పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలంటే ఉన్నటువంటి రిజర్వేషన్ మనం సాధించుకోవాలి ఖచ్చితంగా. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి మరవలేం, వర్ధంతి సందర్భంగా కేసీఆర్ నివాళి. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె పోరాట స్ఫూర్తిని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్మరించుకున్నారు. తెలంగాణ మహాశక్తికి, బహుజన ధీరత్వానికి ఐలమ్మ ప్రతీకగా నిలిచారని అన్నారు. వాస్తవానికి ఇది నిజం. చాకలి ఐలమ్మ ఒక ఉద్యమ స్ఫూర్తి, ఎంతో ఇన్స్పిరేషనల్ గా ఉంటుంది. ఒకసారి ఆమె పుస్తకాలు తీసుకొని చదవండి. ఉన్నటువంటి ఏదో సినిమాలు చూసుడు కాదు, మన హిస్టరీని క్రియేట్ చేసినటువంటి లీడర్స్ గురించి వాళ్ళ హిస్టరీని చదవండి. టైములు వేస్ట్ చేసుకోకుండా, వృధా చేసుకోకుండా లైబ్రరీస్లో పోతే మంచి మంచి హిస్టరీ ఉన్నటువంటి పుస్తకాలు దొరుకుతాయి, వాటిని చదవండి, జ్ఞానాన్ని పెంచుకోండి. సో ఇటువంటి చరిత్రలో మరవలేని విధంగా మరి ఒక చాకలైలమ్మ వర్ధంతి వస్తే కానీ వీళ్ళ పుట్టినరోజులు వర్ధంతులు జరిగినప్పుడు వాళ్ళని గుర్తు చేసుకోవడం కాదు. సో ప్రతి పాఠ్య పుస్తకాల్లో స్కూళ్ళల్లో కూడా వీరి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోరాట యోధులు ఉంటారో వారిని ఓన్లీ వర్ధంతులు జయంతులు వచ్చినప్పుడు స్మరించుకోవడం కాదు, వాళ్ళ గురించి పాఠ్య పుస్తకాల్లో రావాలి, వాళ్ళ హిస్టరీని పబ్లిక్కి తెలియజేయాలి. సో ఇది ఖచ్చితంగా జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మోసాలు ఎండగడుతున్నందుకే అక్కసు, యూట్యూబ్ ఛానళ్లపై రేవంత్ అసహనం, అందుకే మండిపడ్డ ఎమ్మెల్యే హరీష్ రావు. ఏం హరీష్ అన్న, ఇప్పుడు నీతులు చెప్తున్నావే నువ్వు? మీరు సోషల్ మీడియాల మీద దాడి చేసినప్పుడు, యూట్యూబర్స్ ని అరెస్ట్ చేసినప్పుడు, జర్నలిస్టుని కొట్టి కెమెరాలు గుంజుకొని కెమెరాల వల్ల కొట్టి నిర్దాక్షిణంగా కేసులు పెట్టినప్పుడు ఎటుపోయింది మీ సోయి? మీరు చేయలేదా? ఇంత నిర్బంధించినారు జర్నలిస్టుని, వార్తాపత్రికల వాళ్ళని, రిపోర్టర్స్ వాళ్ళని స్వేచ్ఛగా పని చేయనీయకుండా ఉన్నటువంటి చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు ఎండగట్టేటప్పుడు రిపోర్టర్స్ పైన కేసులు, వాళ్ళ ఫ్యామిలీలకు దూరం ఉంచి జైళ్ళలో శిక్షలు అనుభవించేటట్టు చేసినారు. సో ఆ పాపమే మీకు దాకుతుంది. ఇప్పుడు నీతి సూక్తులు చెప్పుడు కాదు హరీష్ అన్న, ఒకసారి నీకు నువ్వు ఆలోచించుకోవాలి. 13న ఎర్త్ టు స్పేస్ కాల్ మాట్లాడనున్న Sunita Williams. Boeing star liner వ్యోమనౌక భూమిని చేరిన అనంతరం నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ మొదటిసారిగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. కాగా స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో సమస్య తలెత్తడంతో వారు అంతరిక్షంలో చిక్కుకుపోయిన సంగతి తెలిసిందే. సెప్టెంబర్ 13న ఎర్త్ టు స్పేస్ కాల్ లో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ మాట్లాడనున్నట్లు నాసా వర్గాలు వెల్లడించారు. వాస్తవానికి వీరు ప్రాణాలు తెగించి మరి అక్కడ స్పేస్ లో ఉన్నారు, ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని వాళ్ళు ఏ విధంగా వస్తారని చెప్పేసి టోటల్ ప్రపంచ దేశాలన్నీ ఎదురు చూస్తున్నాయి. సో మనందరి గురించి వాళ్ళు అక్కడ పోయి అన్వేషణ కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి వాళ్ళు సురక్షితంగా భూమి మీదకి రావాలి. సైన్స్ ఎంతో డెవలప్ అవుతుంది, ఇంకా కావాలి. సో వారి ప్రాణాలకు ఏ విధంగా హాని కలగకుండా సురక్షితంగా భూమి పైకి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఎర్త్ టు స్పేస్ కాల్లో వారు కూడా మాట్లాడనున్నారు. యంగెస్ట్ స్టేట్, ఫ్యూచర్ స్టేట్ గా అభివృద్ధి చేస్తున్నాం. వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం, దేశాభివృద్ధిలో తెలంగాణ కీలక భూమిక. రుణాన్ని రీస్ట్రక్చర్ చేసే అవకాశం ఇవ్వాలి. రాష్ట్రాల పన్నుల వాటాను 41% నుంచి 50%కి పెంచాలి. 16వ ఆర్థిక సంఘం భేటీలో సీఎం రేవంత్. పన్నులు ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటా వరి ఏమైతుంది? ఇంట్లోకి ఇస్తుర్రా ఏమన్నా? మంది సొమ్మే కదా. ఉచిత హామీలు ఇవ్వాలి, రేట్లు పెంచాలి, ఉన్నటువంటి ఛార్జెస్ పెంచాలి. ఉచిత పథకాలు ఎవరు ఇవ్వమంటారు? ఉచిత పథకాల వల్ల తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా కూరుకుపోతుంది. ఆర్థికంగా డెవలప్మెంట్ కావాలంటే ఉచిత పథకాలు బంద్ చేసి ఓన్లీ ఉన్నటువంటి నిరుపేదలకి హాస్పిటల్ ఫెసిలిటీ, నిరుపేదలకి ఉన్నటువంటి మంచి విద్యను అందించాలి, నిరుపేదలకు మంచి వైద్యాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో అందించాలి. మిగతావి ఉచిత పథకాలు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ నిరుపేదలకు ఇస్తున్నటువంటి పథకాలతోని ఎన్ని స్కాములు జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రాన్ని పెంచాలి కానీ సోమరిపోతులను చేసే విధంగా ఉంటుంది. రాష్ట్రాల పన్నుల వాటాను 41% నుంచి 50కి పెంచాలంటే ఇష్టం వచ్చినట్టు పన్నులు పెంచుడు, ఫ్రీ పథకాలు ఇచ్చుడు. ప్రజలు కూడా ఈనాడు ఒకసారి ఆలోచించుకోవాలి, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం ఉంది, ఈ ఉచిత పథకాల వల్ల ఎంత లబ్ధి పొందుతున్నారు, రాజకీయ నాయకులు ఎట్లా మోసాలు చేస్తున్నారు, ఎట్లా అవినీతి కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పేసి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమాజం అందరూ మేల్కోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అడిషన్. నమస్తే.